కుప్పం పట్టణంలోని ఆర్అండ్బి భవనం వద్ద వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన బుధవారం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీస్ సిబ్బందితో డీఎస్పీ శ్రీనాథ్ ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించారు. మృతుడు పెద్ద బంగారు నత్తం గ్రామానికి చెందిన మణిగా గుర్తించారు. మణి రైతుగా జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్షాలు లేకపోవడంతో మణి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుండేవాడు. గుర్తు తెలియని వ్యక్తులు మణిపై దాడి చేశారా లేక పాత కక్షలతో దాడి చేసి చంపారా అనే విషయాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
అవునవును. యాక్సిడెంట్ అయ్యేదా ఏం కూడా ఏం ఛాన్సెస్ అక్కడ సీన్ ఏం కనబడలే, ఏదో కొట్టినట్టుగానే తెలుస్తా ఉంది చూస్తా ఉంటే. తలకి చేతులకంతా బ్లడ్ ఉంది, బట్టలకంతా.
అంటే ఇది not related to that, completely not related.
అవునులేండి, అవునులేండి.
ఈ పాత రక్షణ ఉంటే ఒకసారి అప్పుడు కొద్దిగా ప్యానిక్ అవుతారు. కానీ
ఇది మందు కొట్టేసే.
అట్లా చేయి కొద్ది సుబ్బారెడ్డి కొద్ది క్లియర్ చేసుకో, కాలం చేసుకో. కాదమ్మా, కొద్ది దూరంగా వెళ్ళిపోండి. వాళ్ళ తాలూకాలు ఎవరైనా ఉంటే హాస్పిటల్కి వెళ్ళండి.
భార్య ఉంది, భార్య భార్య కొడుకు.
మిగతా వాళ్ళందరూ క్లియర్ అయిపోవాలి.
మనోహరా, ఆయమ్మని పంపించి హాస్పిటల్ పంపించి.
చిత్తూరు నుంచి. యా.